ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం శివరాజనగర్ గ్రామం ఏపీ మోడల్ స్కూల్ ప్రక్కన ఉన్న డిగ్రీ కళాశాల స్థలాన్ని గురువారం దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సంబంధిత అధికారులతో పరిశీలించారు. ఇటీవల దర్శి పర్యటనకు వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో భాగంగా దర్శిలో డిగ్రీ కళాశాలకు పక్కా భవనాలు నిర్మించేందుకు అంచనాలను రూపొందించేందుకు సంబంధిత అధికారులు శ్రీకారం చుట్టనున్నారు. Darsi degree college principal A V Kavitha, incharge principal Prabhudas, engineer D E Ramanaiah, A E జగదీష్లు కలిసి స్థలంను పరిశీలించారని డాక్టర్ లక్ష్మి వివరించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాంచ్ ఆ, వచ్చిన రోజు దర్శిలో గత ఐదేళ్లుగా నిలిచిపోయిన ప్రాజెక్ట్స్ కానీ, ఇక్కడ ప్రజలకి ఉన్న ఇబ్బందుల గురించి కానీ, ఇక్కడ ఇంకా చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి కానీ కొన్ని సీఎం గారి దృష్టిలో ఒక లిస్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా దర్శి నియోజకవర్గానికి వచ్చి ఈస్ట్ వీరాయపాలెంలో ఉన్న ఆ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ, తూర్పు వీరాయపాలెంలో ఉన్న ఇన్కంప్లీట్ రోడ్స్, డ్రైన్స్, అట్లాగే అక్కడ ఉన్న తొంభై మూడు కుటుంబాలకు ఇళ్ల పట్టాలు అవి శాంక్షన్ కంప్లీట్ ఆ విలేజ్ డెవలప్మెంట్కి శాంక్షన్స్ అందిస్తూ, దాంతోపాటు నేను సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్స్లో కొన్ని సార్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కొన్ని కార్యక్రమాలు వెంటనే చేపట్టాల్సిందిగా. అందులో ఏంటంటే ముఖ్యంగా ఆ, ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవసరం ఉందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఎందుకంటే దర్శి నియోజకవర్గంలో సుమారుగా స్కూల్స్ కానీ పద్నాలుగు ఇంటర్మీడియట్ కాలేజెస్ కానీ ఉన్నాయి. ఆ తర్వాత ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ ఉంది, కానీ ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేకపోవటం వల్ల ఏంటంటే చాలామంది పిల్లల్ని బయట ఊర్లకు పంపలేక, లేదా ఆర్థిక ఇబ్బందులు ఉండి, ఆ, లేదా ఆ, చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయటం, స్- ఆ, కాలేజీలు మాన్పించటం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్ని నేను వారి దృష్టిలో పెట్టినందున ఇక్కడ ఆల్రెడీ గతంలో సైట్ అనేది ఇచ్చున్నారు, కానీ ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటూ జరగలేదు. టెంపరీగా స్కూల్లో రెండు వందల తొంభై రెండు మంది కాలేజ్ స్టూడెంట్స్ అక్కడ స్కూల్లో అడ్జస్ట్ అయ్యి రెండు మూడు క్లాస్ రూమ్స్లో షిఫ్ట్ బేసిస్లో ల్యాబ్ కానీ అడ్జస్ట్ చేసుకొని వాడుకుంటున్నారని సార్ దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆ, ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ప్రపోజల్స్ అన్నీ తెప్పించమన్నారు. సెవెంటీన్ క్రోర్స్ కానీ ఈ కాలేజ్ కన్స్ట్రక్షన్కి, క్లాస్ రూమ్స్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రపోజల్స్ అంతా రెడీ చేసి సబ్మిట్ చేస్తున్నాము.